నమస్తే, welcome to A one T V Telugu News. Update చూద్దాం. కాకినాడ జిల్లా పెద్దాపురం మున్సిపల్ కార్యాలయం ఎదుట CITU ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని ధర్నా నిర్వహించారు. కార్మికులు కనీస వేతనం ఇరవై ఆరు వేలుగా పెంచాలని, గిగ్ వర్కర్స్ మరియు ప్రభుత్వ స్కీమ్ వర్కర్లను కార్మికుల నిర్వచనంలో చేర్చాలని డిమాండ్ చేశారు. ధర్నా అనంతరం కేంద్ర ప్రభుత్వ ఆదేశాల జీవోను దగ్ధం చేశారు. CITU జిల్లా కార్యదర్శి D. Krantikumar, Siripurapu Srinivas మరియు ఇతర నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంటే పని గంటలు పెంచడమా? కార్మిక రద్దు చేయాలి లేబర్ కోడ్లు వెంటనే, రద్దు చేయాలి లేబర్ కోడ్లు వెంటనే. కాపాడాలి కార్మిక చట్టాలను, కాపాడాలి కార్మిక చట్టాలను. రద్దు చేయాలి లేబర్ కోడ్లు వెంటనే, చేయాలి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను. వేతనాలు పెంచమంటే పని గంటలు పెంచడమా? వేతనాలు పెంచమంటే పని గంటలు పెంచడమా? వేత
విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గంలో ఫీల్డ్ అసిస్టెంట్ల కనీస వేతనం ఇరవై ఆరు వేలుగా అమలు చేయాలని యూనియన్ గౌరవ అధ్యక్షులు C H Ramamurthy Naidu Rajam M P D O office వద్ద నిరసన వ్యక్తం చేశారు. గత పంతొమ్మిది సంవత్సరాలుగా క్షేత్రస్థాయిలో పనిచేస్తూనే ఫీల్డ్ అసిస్టెంట్లను ఉద్యోగిగా గుర్తించకపోవడం, జీతాల పెంపు లేకపోవడం, పని ఒత్తిడి పెరగడం అన్యాయమని అన్నారు. వేతన భద్రత, ప్రమోషన్, మండల స్థాయి బదిలీలు, ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ వంటి అంశాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో యూనియన్ నాయకులు ఆదినారాయణ, రమేష్, నాగభూషణ్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
చేయాలి. వర్ధిల్లాలి ఫీల్డ్ అసిస్టెంట్ల ఐక్యత, వర్ధిల్లాలి ఫీల్డ్ అసిస్టెంట్ల ఐక్యత. ఫీల్డ్ అసిస్టెంట్లపై పని భారాన్ని తగ్గించాలి, ఫీల్డ్ అసిస్టెంట్లపై పని భారాన్ని తగ్గించాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలి. హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి, పరిష్కారం చేయాలి. ఫీల్డ్ అసిస్టెంట్ హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలి. ఫీల్డ్ అసిస్టెంట్ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి.